Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బంగాళాదుంప అండి ఇది. బంగాళాదుంప ఎప్పుడు మనం ఫ్రై కదా చేసుకుంటాము. ఇది బాగా పెళ్ళిళ్ళు చేసే క్యాటరింగ్ వాళ్ళు చేసే తయారు చేసే విధానం అండి. ముందర అరకిలో బంగాళదుంపలు తీసుకొని దాన్ని బాగా కడిగి స్టవ్ మీద పెట్టి నీళ్లు పోసి ఉడికించుకోవాలా. ఉడికించుకొని తర్వాత అవన్నీ ఉడికిన తర్వాత 75% ఉడకాలండి. ఇది ఎక్కువ ఉడికితే చెదురు చెదురు అయిపోద్ది. బంగాళదుంపలు పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని చిట్కాలు ఉన్నాయి. ఆలుగడ్డ ముక్కలుగా ఎక్కువ కాకుండా 70% ఉడికించుకుంటేనే చాలు. మరి ఎక్కువగా ఉడికటం వల్ల ముక్కలు మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి ఉడికించుకున్నాం కదా, ఉడికించిన తర్వాత తొక్క తీసేసి బాగా ముక్కలుగా కట్ చేసుకొని చీలికలుగా పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయలు, తరిగిన టమోటాలు, కొద్ది కొత్తిమీర, కొద్ది కరివేపాకు, పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ వేసి ఈ చెక్క మొగ్గ బిర్యానీ ఆకేసి అవి తర్వాత 2 ఎండుమిరపకాయలు, ఎండుమిర్చి తుంపేసి తర్వాత అది ఏం చేయాలంటే ఇప్పుడు ఆవాలు, తాళింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి చిటపటలాడాల. ఈ చిటపటలాడేది కారంలోకి పచ్చిమిర్చి ఎక్కువగా వాడుకోవాలా. ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువగా వాడితే బాగుంటుంది ఈ కర్రీ. అలాగే కొద్దిగా తర్వాత తరిగిన ఉల్లిపాయలు వేసేసుకోవాలి. తరిగిన ఉల్లిపాయలు వేసుకొని అవి బాగా వేయించుకోవాలి. దాన్ని బాగా వేగాల. వేగిన తర్వాత దాంట్లోకి కొద్దిగా చీలికగా చేసుకున్న పచ్చిమిర్చి వేసేసేయాలి. పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత టమోటాలు వేయాలి. టమోటాలు మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి. కరివేపాకు వేసేసాం కదా, పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత టమాటాలు వేసాము. తర్వాత టమాటాలు వేసుకుంటే వేసుకోండి, ఇలాంటి స్కిప్ చేయండి. నేను వేసాను టమాటాలు, కొద్దిగా పులుపు తగలొద్దని. మామూలుగా ఈ కర్రీలో టమాటాలు వేయరు, నేను వేసానండి. వేసే టమాటాలు కూడా బాగా ఏగిపోయి మగ్గిపోయి వాళ్ళ టమాటాలు మగ్గాక దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. టమాటాలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన తర్వాత కాసింత ఇది ఏగాల పచ్చివాసన పోయేంత వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుతాం కదా. ఈ క్యాటరింగ్ వాళ్ళు చేస్తేనే ఇంత రుచిగా వస్తుంది, మనం చేస్తే ఇంతకు రుచిగా రాదు అనుకుంటాం కదా. మనం చేస్తే కూడా రుచిగా వస్తుందండి ఈ విధంగా చేస్తేను. కాక పసుపు వేసి రుచికి తగినంత కారం వేయాలా, ఒక స్పూన్ వేసుకోండి. రుచికి తగ్గంత ఉప్పు వేసేసి తర్వాత ధనియాల పొడి కాసింత కాసింత ఉంటే గరం మసాలా పొడి వేసుకోండి. గరం మసాలా పొడి ఇవన్నీ వేసేసి ఇదంతా కదపాల బాగా. ఈ మసాలాన్నీ, ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, ఇవన్నీ పసుపు, ఉప్పు, కారము, ఈ ధనియాల పొడి, గరం మసాలా పొడి అంతా కలిపేసిన తర్వాత ఈ బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకున్నాం చూడండి. ఆ బంగాళదుంపలు వేసేసుకొని ఒక 3 నిమిషాల పాటు అట్లా కదుపుకుంటే మొత్తం దానికి పట్టిపోతాయి బాగా.
ఈ బంగాళదుంపలకి పట్టిపోయిన తర్వాత మనకి తగినన్ని నీళ్లు, ఒక గ్లాస్, ఒక పావు గ్లాస్ నీళ్ళు పోసుకోండి. గ్లాస్ పోసుకున్న తర్వాత మూత పెట్టేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మొత్తం ఉడికించాలి దాన్ని. బంగాళదుంపలు ఉడికే ఉంటాయి, కాసింత మళ్ళా ఉడకాలి కదా. దాంట్లో 10 నిమిషాల తర్వాత మూత తెచ్చిస్తే గుమ్మగుమ్మలాడే బంగాళదుంపల కర్రీ రెడీ అయిపోయింది. క్యాటరింగ్ లాగా చేసేవాళ్ళలాగా పెళ్ళిళ్ళలో మనకి క్యాటరింగ్ వాళ్ళు చేస్తే ఏంది ఇంత రుచిగా ఉంటుంది, మనం చేస్తే రుచిగా రాదంటారు కదా. ఈ విధంగా చేస్తే వాళ్ళకన్నా ఇంకా రుచిగా ఉంటుందండి. చపాతీలోకి, పూరీలోకి, బాగా అన్నంలోకి బాగుంటుంది ఈ కర్రీ. చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్తీ కూడాను. పిల్లలకి, పెద్దలకి, అందరికీ బాగా తినొచ్చు దీన్ని. బాగా సూపర్గా ఉంటుందండి. ఇది తింటేను సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు, సాంబార్ వేసుకొని, లేదంటే ఎక్కువ అన్నంలోనే తినవచ్చు.